తినేయడం వల్ల.
డైజెషన్ అవ్వదు. హ్మ్. హ్మ్.
అట్లాగా మనిషి తింటే ఏమైపోతాడు, లోపల పేరుకుపోయి చచ్చూరుకుంటాడు, లేదా కడుపు నొప్పితో హాస్పిటల్కి వెళ్ళాలి.
అవును. ఆ! అంతే.
కానీ ప్రచారం మాత్రం ఏం వెళ్ళిపోయింది, చైనా వాడు చేసేసాడు, ప్లాస్టిక్ బియ్యం తెచ్చేసాడు, తక్కువ రేటు కన్నాడు, మన వాళ్ళందరూ తినేస్తున్నారు, దాంతో చచ్చిపోతున్నారు, దాంతో మనుషులు చైనా వాడి గేమ్లో అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇది అంటే ఇది జాతీయవాదంతోనే చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అక్కడ అదేంటి, తెలిసి తెలియనితనం, చైనా వాడి తెలివి తక్కువతనం, తెలివి తక్కువ తక్కువ రేటుది, అది కుట్ర చేయాలి, కుట్రతో జనం చచ్చిపోయేటట్టు పెడతాడు ప్లాస్టిక్ని పెట్టి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఇది కూడా పందికొవ్వు తేవాలంటే కాస్ట్లీ ఎక్కువ, అట్లాగే ఆ చేప నూనె కావాలంటే కాస్ట్ మళ్ళీ, ప్లస్ దాని స్మెల్, అది నిల్వ కూడా ఉండదు, 2-3 రోజులకి మించి ఆ నూనె నిల్వ కూడా ఉండదు.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే ఇప్పుడు మరొక కాన్సెప్ట్ ఏముంది, ఆవు కొవ్వు.
హ్మ్.
ఇందులో 2 రకాలు ఉంటుంది. ఒకటి, ఆవు పాలు తీసినప్పుడు దాంట్లో కొవ్వు పదార్థం ఆవు కొవ్వు పదార్థమే కదా అది ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. అవును. అంతే గదా!
మనకెందుకని జైన్స్ కానీ, తర్వాత ఈ మధ్యన వెగాస్ ఏదో అంటుంటారు, వాళ్ళు పాలు కూడా తీసుకోరు.
హ్మ్. హుహు.
ఎందుకని అంటే అవి అందులో ఆ కొవ్వు పదార్థం కలిసి ఉంటుందని సహజంగా ఆ టైపు వ్యవహారం అవ్వాలి అది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
లేదా ఆవు కొవ్వుని కావాలంటే కాస్ట్లీ కదా మళ్ళీ.
హ్మ్.
అంటే ఇక్కడ కుట్ర జరిగితే మాత్రమే సాధ్యం అంటున్నా నేను.
అదే. అవును. హ్మ్.
కల్తీ చేయడం కోసమైతే అవి వాడరు, ఇది నేను అనే పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కుట్ర అయితే మాత్రమే సాధ్యం.
హ్మ్.
కుట్ర అంటే
కానీ ఒకటి సార్, ఒకవేళ కుట్ర అనుకున్నా రాజకీయంగా జరిగిన కుట్ర అనుకోవాలా? హిందుత్వం మీద జరుగుతున్న కుట్ర? ఎందుకంటే అది శ్రీవారికి వచ్చే నెయ్యి ట్యాంకర్ అంటే తిరుమల వస్తుందంటే ఒక ఏఆర్ డైరీ నుంచి వచ్చినా, లేదా నందిని నుంచి వచ్చినా, ఇంకొక డైరీ నుంచి వచ్చినా హిందువులైతే చేయరు అది.